హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. ఈరోజు శనివారం వీడియో తీస్తున్నా నేను, పదిహేను తారీఖు. అంటే రేపు ఆదివారం చాలామంది సెలవు ఉంటాయి కనుక ప్రతి శనివారం ఒకటి మన ఫుల్ వీడియో చేద్దామని డి డిసైడ్ అయినాం కనుక ప్రతి శనివారం మన దగ్గర ఎన్ని కార్స్ ఉన్నాయి ఇంకా అనేది మొత్తం వీడియో తీస్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ. ఇది ఫుల్ వీడియో కూడా పెట్టినాం. అప్పుడు మనం రేటు కూడా ఎక్కువ పెట్టినాం. ఇప్పుడు రేట్ అయితే తగ్గింది. రెండు వేల పన్నెండు మోడల్ బండి, టోటల్ ఒరిజినల్ ఉంది. నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఫుల్ వీడియో కూడా ఉంది. ఇవరకు కస్టమర్ మూడు లక్షల అరవై కానీ ఇప్పుడు మూడు ఇరవై చెప్తుండు. అది మూడు ఇరవై కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. మీరు ఎవరైనా వచ్చి బండి మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఇంకో ఇది వచ్చి రైట్ సైడ్ వ్యూ. ఇది వచ్చేసి వాళ్ళకన్నా ఫుల్ వీడియో ఏ బండి అయినా సరే ఫుల్ వీడియో కావాలంటే నాకు వాట్సాప్లో సెండ్ పెట్టండి, మోడల్ పెట్టండి, బండి ఫోటో పెడితే వాళ్ళకు అన్ని బండ్లు ఫుల్ వీడియోలు ఉన్నాయి. ఆ బండి ఫుల్ వీడియో పెడతా. ఇంకో ఇది కూడా రెండు వేల పది మోడల్ ఆల్టో. ఇది నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి ఇప్పటిదాకా అమ్ము అమ్ముడు పోవడం కారణం ఏంటంటే నిన్న కొంచెం డాక్యుమెంట్ ఇష్యూ ఉండే, డాక్యుమెంట్ ఇష్యూ క్లియర్ అయిపోయింది. ఐదో నెల కూడా రీఫిట్నెస్ ఉంది. ఇది మీకు ఫిట్నెస్ చేపించి అని కూడా చేపించేస్తాం. మొన్నదాకా బండి ఇంకా ప్రాబ్లం అనేది ఒకటి ఆర్సీ లేకుండే, ఆర్సీ దొరికింది, ఆర్సీ కూడా చేయించినాం, అయిపోయింది. ఇప్పుడు పేపర్ల విషయం అయితే క్లియర్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష ఐదు వేలు చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గుతుంది రేటు. మొన్నదాకా చాలామంది వచ్చారు ఈ బండికి. ఎందుకు అమ్మాలంటే కొంచెం డాక్యుమెంట్ ప్రాబ్లం వల్ల మేము అమ్మలేదు. మస్తు మంది వచ్చి బండి తీసుకోపోతానికి వచ్చారు కానీ బండి ఇస్తే ఏం లాభం, పేపర్లు లేకపోతాను, అందువల్ల మేము ఈ బండి అయితే తీయలేదు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు స్విఫ్ట్ డిజైర్ వీడియో ఆప్షన్ అయితే దీని రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. చూడొచ్చు, బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. దీన్ని కూడా ఫుల్ వీడియో ఒకసారి రెండు సార్లు చేసిన నేను. చూడొచ్చు వెహికల్ని. ఇవరకైతే కస్టమర్ అయితే మనకు రేట్ ఎక్కువ అన్నాడు, ఇప్పుడు కొంచెం తగ్గించిండు రేటు. ఐదు ఎనభై ఉండే ఐదు డెబ్బైకి ఇస్తా అంటుండు. అందులో కూడా లైట్ నెగోషియబుల్ ఉంది, పెద్ద వేల అయితే లేదు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఈ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు మోడల్ ఇది. ఇది ఢిల్లీ వెహికల్ అండి. ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ అయింది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది ఇది. మనం నాలుగు లక్షల యాభై వేలలో మొత్తం టీజీ చేపిస్తున్నాం. కాకపోతే ఇంకొక ఐదు పదివేలు అయితే నెగోషియబుల్ ఉంది. ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ అయింది ఇది. ఎవరు కావాలంటే తెలంగాణలో తెలంగాణ హైదరాబాద్ రిజిస్ట్రేషన్ చేపించిస్తాం. నాలుగు లక్షల యాభై వేలు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. బండి కావాలంటే మూడు లక్షల యాభై వేల కతిమ పైసలు మీకు డీడీ కట్టేటప్పుడు చెప్తాను నేను, అప్పుడు వచ్చి తెచ్చిస్తే సరిపోతుంది. మూడు లక్షల యాభై వేలు ఇస్తే మాత్రం బండి డెలివరీ ఇచ్చేస్తాం. ఇది వచ్చేసి రెండు వేల పదహారు స్విఫ్ట్ వీడీ ఆప్షన్. ఇది కూడా చూడొచ్చు బండి అయితే టోటల్ అంటే అంటే బండి అయితే ఒరిజినల్ ఉంది, ఏ డోర్లు గిట్ట అన్నీ. కానీ కొంచెం ఇంజన్ అయితే లైట్ స్మోక్ వస్తుంది, అంటే చిన్న టర్బో ఇష్యూ. ఇంజన్ అయితే ఏం ఫెయిల్ కాదు, కొంచెం టర్బో ఇష్యూ ఉంది. ఓనర్ చేయించంటే కూడా చేపించిస్తా అంటుండు. ముంగ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు వచ్చేసి మాత్రం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఉన్నాయి. ఓనర్ ఉండి చేపించండి కూడా చేపించాను. ఇది నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు రండి వచ్చి చూసుకోండి. అదే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఓనర్ చేపిస్తానని చెప్పిండు, అదనమాట. ఇది కూడా ఎస్ క్రాస్ డెల్టా రెండు వేల పదిహేను మోడల్. దీని కూడా ఎన్ఓసి ఇష్యూ అయింది, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి నడుస్తుంది. నాలుగు లక్షల యాభై వేల పదిహేను మోడల్ డెల్టా ఇది. నాలుగు లక్షల యాభై వేలకు ఒవ్వల పేరు మీద నాలుగు పేరు మీద చేపించిస్తాం. ఇది చూడొచ్చు, ఓన్లీ తొంభై ఆరు వేలు తిరిగింది, ఎన్ఓసి ఇష్యూ అయింది. తెలంగాణలో హైదరాబాద్ రిజిస్ట్రేషన్ చేపించిస్తాం. నాలుగు లక్షల యాభై వేలు, అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, లైట్ నెగోషియబుల్ ఉంది, పెద్ద వేలల్లో కాదు. మీరు వచ్చి బండి చెక్ చేసుకొని చూసుకోవచ్చు, ఓకే అన్నాకనే మాట్లాడతాం. ఇది వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ రెండు వేల పద్దెనిమిది model, Zeta variants, full full top end variant. ఎవరు కస్టమర్ ఏడు లక్షల ముప్పై వేలు చెప్తుండు, ఇప్పుడు ఏడు లక్షలే చెప్తుండు ఈ వెహికల్ వచ్చేసి. దీని కూడా ఫుల్ వీడియో ఉంది, ఇది మీరు ఆఫీస్కి రండి. ఇందులో కూడా నెగోషియబుల్ ఉంది, పెద్దగా కాదు. ఎవరు ఇక ఏడు ముప్పై చెప్పిన ఇప్పుడు ఏడు లక్షలే చెప్తుండు. ఇది కూడా కస్టమర్కి అయితే అర్జెంట్ పైసలు అవసరం ఉన్నాయి. మీరు రండి, బండి ట్రాలు కొట్టుకొని చెక్ చేసుకోరి. Full top end variant vehicle ఇది. జెటా వర్షన్ అంటే ఎస్ క్రాస్లో జెటా అంటే వన్ పాయింట్ త్రీ అది ట్వెల్వ్ ఫిఫ్టీ ఇంజన్లో టాప్ ఎండ్ వేరియంట్ అంటే ఇది. ఇలా ఆల్ఫా వస్తుంది వన్ పాయింట్ సిక్స్ అది. ఇదంటే దీంతో కూడా ఇంకో బండి ఉంటుంది, ఆ బండి అమ్ముడు పోయింది, ఈ బండి ఉంది. ఇది వచ్చేసి డస్టర్. ఇది ఇది రెండు వేల పది పదమూడు మోడల్. ఇది చూడొచ్చు వెహికల్. ఇది ఇదైతే మొన్న మన ఆఫీస్కి అయితే అమ్మడానికి వచ్చింది వెహికల్. ఇది ఈ వెహికల్ అయితే మనకైతే ఈరోజు అమ్మడానికి వచ్చింది. కస్టమర్ అయితే మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండేది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు రండి ఆఫీస్కి రండి, చెక్ చేసుకోండి బండి టోటల్ చెక్ చేసుకున్నాక మనం ఓనర్ టు ఓనర్ మాట్లాడిపిస్తాం. ఇదండి రెండు వేల పదమూడు డస్టర్, ఓకేనా. ఇది నిన్ననే వచ్చింది, కాకపోతే రేపన్నా ఏమన్నా నేను ఫుల్ వీడియో పెడితే ఈ బండిది. ఇంకో ఇది ఒక బ్రిజా, ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇంకో చూడవచ్చు, ఇది పద్దెనిమిది మోడల్, ఢిల్లీ యూపీ నెంబర్. మీకు మొత్తం టీజీ రిజిస్ట్రేషన్ చేపించిస్తే మనం ఏడు లక్షల ఏడు లక్షల ముప్పై అంటుంది, కానీ అటు ఇటు చేసి మనం ఇంకా తగ్గియచ్చు. వీడియో ఇది, ఓన్లీ వీడియో ఇది. ఈ బండి కూడా నేను ఫుల్ వీడియో పెట్టలేదు, ఎప్పుడు షార్ట్. కాకపోతే ఈ బండి ఆ బండి రేపు రెండు ఖచ్చితంగా ఫుల్ వీడియో పెడతా నేను.
మీరు ఆఫీస్కి రండి. ఈ వీడియో చూసేదానికంటే ఆఫీస్కి వచ్చి మన ఆఫీస్లో బండ్లు ట్రాలు కొట్టుకొని చూసుకున్నాక చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నాక మనకు అర్థమైతే మనం ఏమంటే కస్టమర్తో మాట్లాడదు. ఏమున్నా ఫోన్లో మాట్లాడితే మనకు అర్థం కాదు. ఫోన్లో మాట్లాడితే కూడా ఓనర్ కూడా కరెక్ట్ అయినాడు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఎర్టిగా పెట్రోల్ తోటి నడిచింది, లక్ష పద్నాలుగు వేలు. మొన్న కూడా దీని అర్జెంట్ సేల్ అని పెట్టిన చాలామంది కూడా ఫోన్ చేసిరు, కానీ కొంచెం రేటు కాడ వర్కౌట్ అవుతలేదు. తొమ్మిది లక్షల పదివేలు అయితే మనం ఈ ఎర్టిగా పెట్టినాం మనం. ఇప్పుడు ఎనిమిది తొంభై చెప్తుండు, పెద్దగా నెగోషియబుల్ ఏం లేదు. లైట్ ఇంకొక ఐదు పదివేలు ఉంటుంది. ఇందులో మన ఆఫీసులో ఇప్పుడున్న వీడియోలలో ఏ వెహికల్ కొన్నా మనకు ఆఫీస్ కమిషన్ ఎలాంటి కమిషన్ లేదు. అందరి దాన ఓనర్ దగ్గరనే పది పది వేలు తీసుకుంటా. కానీ మీ దగ్గర ఎలాంటి ఇప్పుడున్న ఈ వీడియోలో ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కూడా రెండు వేల పన్నెండు వ్యాగనారు సిఎన్జి పెట్రోల్. ఇది ఇది కస్టమర్ అయితే టూ సెవెంటీ చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. రేపు ఇంకో కూడా మనకు వ్యాగనార్ వచ్చేది ఉంది. ఈరోజు నేను శనివారం రోజు పదిహేనో తారీఖు నాడు వీడియో తీస్తున్నా. ఈ వీడియో తీసిన వెహికల్కు మన ఆఫీస్ తరపున ఎలాంటి కమిషన్ ఉండదు. ఓన్లీ ఓనర్ దగ్గరనే మనం ఈ బండ్ల ఈ ఓనర్ దగ్గరనే మనం కమిషన్ తీసుకుంటాం. కస్టమర్ దగ్గర ఎలాంటి కమిషన్ ఉండదు. మనకు ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ సౌకర్యం, సివిల్ ఉన్నా లేకున్నా ఫైనాన్స్ ఇప్పిస్తాం. సివిల్ ఉంటేనే కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. సివిల్ లేకపోతే అమౌంట్ తక్కువ వస్తుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అదేనండి. ఇంకో మన ఆఫీసు చూడొచ్చు. ఎవరన్నా సరే ఎల్బీ నగర్, వనస్థలిపురం, బిఎన్ రెడ్డి, నాగోల్, నాగోల్, దిల్సుఖ్ నగర్ వాళ్ళు ఎవరైనా కారు అమ్మాలనుకుంటే మన ఆఫీసులో పార్కింగ్ సేల్ పెట్టండి. ఎలాంటి మనకు పార్కింగ్ సేల్ డబ్బులు ఉండే అమ్ముతూనే మీ పై మీ దగ్గర డబ్బులు తీసుకుంటాం. ఒక అబ్బాయితోటి కూడా రోజు దూరిపిస్తాం మీ బండ్లు, మీ ఇంటికాడ మీరు కూడా దూరుస్తారు, అలా దూరిపిస్తాం మనం క్లీన్గా. ఏదున్నా మన బండి మనదే బాధ్యత ఉంటే. మన ఆఫీస్ వచ్చేసి ఇక్కడ పోతే ఎల్బీనగర్ వే రూటు, అక్కడ పోతే ఐదున్నర వే రూటు. మన ఆఫీస్ ఇక్కడ ఇక్కడ ఎంజీ వైన్స్ ఉంటుంది. ఎంజీ వైన్స్ పక్క పోయిన మీకు ఏమైనా ఐడి ఉండండి, ఇటు పాన్ డబ్బా ఉంటుంది చూడొచ్చు. వాడ రిషి టిఫిన్ సెంటర్ అని కూడా అవుపిస్తుంది చూడొచ్చు మీకు. ఒక కార్ డెక్కర్స్ అని కూడా ఉంటుంది. కాకపోతే నేను జూమ్ చేస్తాను, ఇంకో ఇంకో కార్ డెక్కర్ అని అవుపిస్తుంది. ఇది మన ఆఫీస్ అండి. మీరు ఎవ్వరైనా సరే వెహికల్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా రండి, ఇక్కడ వెహికల్ పెట్టండి. పార్కింగ్ చార్జ్ ఎలాంటి మీకు ఛార్జ్ ఉండదు, అమ్ముతూనే మీ ఛార్జీ. మీకు అమ్మపోతే మీ బండి మీరు తీసుకెళ్ళొచ్చు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ప్రతి శనివారం నాడు మన దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయనేది వీడియో మాత్రం రిలీజ్ చేసి, ఎందుకంటే చాలామంది కొంతమంది చెప్పారు అండ్ సండే రోజు కొంతమంది ఫ్రీ ఉంటుంది, జర నువ్వు వీడియో చేస్తే బాగుంటే సరే. అలా ఉద్దేశం మన సబ్స్కేల్ ఉద్దేశం మీద మనం పని నడిపిస్తున్నాం. ఓకేనా? మీరు ఫోన్లో రేట్ ఎక్కువైందని ఏం ఫీల్ కావద్దు, ఇక్కడ రండి, పేస్ట్ పేస్ట్ కూర్చుంటే వస్తే ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెట్రోల్ అయిపోతే పెద్ద సమస్య ఏముండదు. చూడొచ్చు, మనకి ఇంకా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉంది.
మీరు ఏ వెహికల్ అమ్మాలనుకున్నా కూడా ఇక్కడ రండి, వీడ పెట్టండి. ఫ్రీ పార్కింగ్ సేల్ ఉంటుంది. అమ్ముతేనే మనం కమిషన్ తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్? ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇప్పుడు ఈరోజు పదిహేనో తారీఖు పెట్టిన వెహికల్స్కి ఎలాంటి కమిషన్ అయితే లేదు. మీకు ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ సౌకర్యం ఉంది, సివిల్ ఉన్నా లేకున్నా. ఓకేనా? ఏది ఉన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాంటాక్ట్ చేయండి. నేను ఫోన్ లిఫ్ట్ చేయకున్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఏ డౌట్స్ ఉన్నా కానీ నో ప్రాబ్లం నాకు. సరే, ఎందుకంటే నాకు కాల్స్ ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి కనుక అన్ని కొన్ని లిఫ్ట్ చేయకున్నా కానీ నేను మళ్ళీ అంటే అవుతున్నాను హండ్రెడ్ పర్సెంట్. చూడొచ్చు. నేను ఏమైనా మీకు డౌట్స్ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఇదండి సార్, ఓకేనా? హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. చూసారుగా ఈరోజు ఈ వెహికల్ అన్నీ మీకు మొత్తం రివ్యూ చూపించిన. ఇలా పదిహేనో తారీఖు శనివారం రోజు అయితే వీడియో తీస్తున్నా. ఈ వెహికల్స్కి ఎలాంటి ఆఫీస్ కమిషన్ లేదు. మీకు ఇక్కడ రెండు వేల పది కాంచెల్లి రెండు వేల ఇరవై ఒకటి ఎర్టిగా దాకా అన్ని వీడియోస్ మీకు అన్ని డీటెయిల్స్ చెప్పినా. మీకు ఏ డౌట్ ఉన్నా మన ఆఫీస్కి రండి. మీకు డౌట్ ఉంటే మెకానిక్ చూపించుకోండి, మీరు తాళ్ళు కొట్టుకోండి. మీకు నచ్చితేనే మనం ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాం. ఇట్లా రేట్లు కూడా చెప్పిన, మొన్న ఉన్న రేటు ఈరోజు కూడా లేదు. అంటే అది ఓనర్లు బట్టి వాళ్ళకి పైసలు అమ్మ అనొచ్చు. మీరు ఏందన్నా ఫస్ట్ ఇంత రేటు చెప్పి ఈరోజు మన అంటారు అని అనుకోవచ్చు, డౌట్ వస్తుంది అందరికి సామానం. అది ఓనర్లను బట్టి డిపెండ్. వాళ్ళకి కొంతమంది పైసలు అవసరం ఉంటే ఎమర్జెన్సీ కూడా అమ్ముకుంటారు కొంతమంది, అట్లనమాట. ఆ విషయాలు ఇవన్నీ మాత్రం టోటల్ ఓనర్స్ వెహికలే, ఓనర్స్ తోటి మాట్లాడిపిస్తాం సార్. మీరు ఎవ్వరు ఏ డౌట్ ఉన్నా మన ఆఫీస్ వచ్చి హయత్ నగర్ బస్ డిపో పక్క పొంటి ఎంజీ వైన్స్ ఉంటుంది, సర్వీస్ రోడే. ఎక్కడ లోపల గల్లీలో గిల్లీలో ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు మనకు. మెయిన్ రోడ్ మీదనే మన ఆఫీస్ ఉంది. రండి చూసుకోండి. మీకు నచ్చితే మన డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మీ సేమ్ చెప్పిన విధంగా మీకు ఏ రేట్ అయితే చెప్పినో దాంట్లో ఇంకా పెద్ద నెగోషియబుల్ అయితే వేలాలు ఏం లేదు. రేట్ ఆల్రెడీ చాలా తగ్గించినాం. అదే రేట్లో మీకు ఇంకొక నెగోషియబుల్ ఉంటుంది, ఎలాంటి కమిషన్ అయితే లేదు. ప్లీజ్ మన ఛానల్లో కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me సదాశివలో me Narasimha. Welcome to Narasimha car Bazaar. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight triple six nine four one six five. మన ఆఫీస్ లొకేషన్ వచ్చి హయత్ నగర్ బస్ డిపో పక్కపొంటి Krishnaveni hospital, M G wines. Okay, any time welcome. Any problem ఉన్నా మీకు ఎవరైనా ఫైనాన్స్ ఎవరన్నా కాకపోయినా చెప్పండి, నా మన ఆఫీస్కి రండి. ఫైనాన్స్ కాదు, ఆర్టీఓ వర్క్ కాదు, ఏ తెలంగాణలో ఏ ఆర్టీఓ వర్క్లో ఏమున్నా మన చేతనా కాదు హండ్రెడ్ పర్సెంట్ చేస్తా sir. Please thank you, thank you very much. నమస్తే.